హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము నిప్పట్లు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ బియ్యపు పిండిని బాగా జల్లెడ పట్టుకోవాలి. ఆ తర్వాత వేరుశనగ పలకలను బరకగా మిక్సీ పట్టుకుందాము. ఎండుమిర్చిని కూడా మిక్సీ పట్టుకోవాలి కొద్దిగా సాల్ట్ వేసుకొని. పచ్చిమిర్చిని కూడా మిక్సీ పట్టుకుందాము. సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటిని కూడా బియ్యపు పిండిలో వేసి బాగా మిక్స్ చేసుకుందాము. ఫస్ట్ బియ్యపు పిండిని తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని నానబెట్టిన పెసరపప్పును, తెల్ల నువ్వులను, జీలకర్రను, ఎండుమిర్చి పౌడరును, పచ్చిమిర్చి పేస్టును, కరివేపాకును, వేరుశనగ పౌడరును కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బౌల్లో వాటర్ తీసుకొని బాగా మరిగించాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత పిండి మిశ్రమంలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తరువాత చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని పిండిని కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఉండలు చేసుకోవాలి. ఉండలని ఒకే సైజులో ఉండే విధముగా చూసుకోవాలి. ఆ తరువాత నిప్పట్టు చేసే మిషన్ను తీసుకొని ఒక కవర్ను తీసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఆ ఉండను అందులో పెట్టి ప్రెస్ చేసుకోవాలి.
అదే విధముగానే అన్ని ఉండలను కూడా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలి. ఆ తర్వాత ప్లేట్లో తీసేసుకుందాం. అదే విధముగానే అన్ని నిప్పట్లను ఈ కలర్ వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కరకరలాడే నిప్పట్లు రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.